ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి మీరేమైనా పోటీ చేస్తారా?
నేను పోటీ చేస్తానని నాలాగా మాట్లాడేటోళ్ళు వందల మంది ఉన్నారు, నాలాగా నాకన్నా ఇంకెక్కువ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా యువకులు పోటీ చేయాలనేదే కదా కాన్సెప్ట్.
హ్మ్.
ఖచ్చితంగా యువకులు పోటీ చేయాలి. మా గ్రామంలో కూడా యువకులు పోటీ చేస్తారు ఖచ్చితంగా. నాలాగా మాట్లాడేటోళ్ళు చాలామంది ఉన్నారు, నాలాంటి ఆలోచన కలిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్.
డెఫినెట్గా పోటీ చేస్తారు. మా ఊరు ఒక్కటనే కాదు, అన్ని ఊర్లలో పోటీ చేయాలి.
హ్మ్.
రాష్ట్రంలో ఉన్నటువంటి పన్నెండు వేల ఆరు వందల ఏడు వందల అరవై ఏడు గ్రామ పంచాయతీల్లో ఖచ్చితంగా యువకులే పోటీ చేయాలి, నిరుద్యోగులు పోటీ చేయాలి ముఖ్యంగా. ఎందుకంటే నిరు
పోటీ చెయ్యాలా? లేపోతే చేస్తారా ఈసారి?
చెయ్యాలి, ఇప్పటి వరకు లేదు కదా, చెయ్యాలి చెయ్యాలనేది గట్టి సంకల్పం ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పటి వరకు youth ని ఎంకరేజ్ చేసిన పార్టీలు ఏం లేవు.
హ్మ్.
అట్లా చేసిన పార్టీలు కనుమరుగు అయినాయి, అది బాధాకరమైన విషయం.
హ్మ్.
ఇప్పుడున్న పార్టీలు పోటీ చేస్తే అనేది సపోర్ట్ చేస్తే అనేది లేదు. నిజంగా లోకల్లో సర్పంచ్గా పోటీ చేయాలంటే ఓ యాభై లక్షలు ఖర్చు పెట్టుకుంటాడా వీడు అనే పరిస్థితి.
హ్మ్.
అలాంటి వాళ్ళకే ఇస్తారు ఎమ్మెల్యే సర్పంచ్కి అయినా, ఎంపీటీసీకి అయినా, జెడ్పీటీసీకి అయినా.
హ్మ్.
సో మనం ఎలాంటి ధన ప్రభావం లేకుండా, మందు ప్రభావం లేకుండా మన ఊర్లో జనాలని మొబిలైజ్ చేసి వాళ్ళతో మాట్లాడి ఓటు యొక్క విధి విధా అంటే ఓటు ఎందుకు వేయాలి, ఏంటి ఓటు యొక్క వాల్యూని మనం చెప్పి మనలాంటి వాళ్ళు అంటే నిరుద్యోగులే అని ఎందుకంటున్నంటే నిరుద్యోగులు అనే వాళ్ళు చాలామంది కూడా కొంచెం సమాజం మీద అవగాహన ఉంటుంది, సమాజానికి ఎంతో కొంత చేయాలన్న తపన ఉంటుంది, ముఖ్యంగా పుట్టినూరు కోసం ఏదన్నా చేయాలన్న తపన ఉంటుంది. నేను నిరుద్యోగుల విషయం ఎందుకు మాట్లాడుతున్నా అంటే చెప్తున్నా వెళ్ళాక లక్ష మందిలో తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై మంది పరిస్థితి ఏంటి, ఉద్యోగాలు అయితే లేవు, ఒక అక్కడ వంద మందికే వస్తాయి, ఇవి ఉద్యోగాలు కావా?
మరి మీరు మీలాంటి వాళ్ళు పోటీ చేయాలంటున్నారు గానీ, నేను పోటీ చేస్తా అన్న మాట మీ నోటి నుంచి ఎందుకు రావట్లేదు?
చెప్తున్నా కదా చాలామంది ఉన్నారు. నేను పోటీ చేస్తాను, నేను ఎందుకు చెప్ చెప్ టైం వచ్చినప్పుడు చేస్తాం ఖచ్చితంగా. నాలాంటి వాళ్ళు నాకన్నా మెరిట్ ఉన్న వాళ్ళు ఉన్నారని చెప్తున్నా, మా ఊర్లోనే ఉన్నారు నాకన్నా ఎక్కువ మెరిట్ ఉన్న వాళ్ళు, నాకన్నా అద్భుతంగా మాట్లాడేటోళ్ళు.
హ్మ్. హ్మ్. మరి అలాంటప్పుడు నేను పోటీ చేస్తా, నాకు సపోర్టివ్‌గా రండి అని చెప్పొచ్చు గదా మీరు.
అదే మా గ్రామంలో ఉన్న యువకులతో మాట్లాడతాం ఖచ్చితంగా. ఆ టైంలో ఎవరికైతే ఇప్పుడు నా ఒక్కని అభిప్రాయం కాదుగా ఇది, నేను మా ఊరికే పరిమితం కాదు, రాష్ట్రం మొత్తం జరగాలి అలాంటి ఆలోచన. సో నాకన్నా బాగా మాట్లాడేటోళ్ళు ఉన్నారు, నాకన్నా మెరిట్ ఉండేటోళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఖచ్చితంగా ఎవరో ఒకరు పోటీ చేస్తారు. ఆ రెవల్యూషన్ అనేది ఖచ్చితంగా క్రియేట్ చేస్తాం.
ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్‌లో కూడా సర్పంచ్‌లు చాలా వరకు దోచుకుంటున్నారు.
అవును,
ఒకవేళ మీరొస్తే దోచుకోరని గ్యారంటీ ఏంటి?
అదే నేను నిరుద్యోగులు కానీ యువకులు కూడా అందరూ ఉండరు కదా. ఎంత ఇప్పుడు పోటీ చేసిందంటే వాడికి ఖచ్చితంగా సమాజం మీద ప్రేమ, ఊరి మీద ప్రేమ, పుట్టిన ఊరి కోసం ఏదో ఒకటి చేయాలన్న తపన ఉన్నవాడే పోటీ చేస్తాడు.
హ్మ్.
నువ్వు అల్లటప్పుగా పోటీ చేయరు కదా. అలాంటి వాడు పోటీ చేయాలి ఖచ్చితంగా, మంచిగా చేస్తాడు. ఎందుకంటే వాడు చదువుకున్నాడు, కాంపిటేటివ్ ఎగ్జామ్లో ప్రిపేర్ అయినవాడు ఉంటాడు, చాలా విషయాలు సెక్షన్ల గురించి తెలిసి ఉంటాయి.
హ్మ్.
మీకు సింపుల్గా ఇంకోటి చెప్తా నేను.
అవును.
యువకులే ఎందుకు పోటీ చేయాలి, నిరుద్యోగులు ఎందుకు పోటీ చేయాలంటున్నా అంటే చాలామందికి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి సర్పంచులకు తెలియదు ఒక విషయం. ఏంటనంటే మన గ్రామ పరిధిలో ఉన్నటువంటి కార్పొరేట్ కంపెనీలు ఎస్టాబ్లిష్ చేస్తారు గ్రామ పర్మిషన్ తోటి, గ్రామం యొక్క పర్మిషన్ తోటి ఏర్పాటు చేస్తారు. చాలామంది తెలియంది ఏంటంటే C S R, corporate social responsibility companies act two thousand thirteen section one thirty five గురించి ఎంతమంది సర్పంచులకు తెలుసు, ఎంతమంది లోకల్లో ఉండే లీడర్లకు తెలుసు?
హ్మ్.
ఈ రాష్ట్రంలో ఉన్నట్టు మొన్నటి వరకు పనిచేసినటువంటి సర్పంచులని లోకల్ లీడర్లను అడుగుతున్నా, ఈ సెక్షన్ల గురించి ఎంతమందికి తెలుసు? ఈ సెక్షన్ ఉద్దేశం ఏంటంటే, ఈ కంపెనీస్ యాక్ట్ ఏంటంటే మన గ్రామ పరిధిలో ఉన్నటువంటి కార్పొరేట్ కంపెనీలు వాళ్ళ నెట్ ప్రాఫిట్లో సంవత్సరం ఆదాయంలో టూ పర్సెంట్ ఆ గ్రామానికి ఖర్చు పెట్టాలి.
హ్మ్.
ఎవరైనా ఈ క్వశ్చన్ ఎవరైనా చేసి అడుగుతారా? అడిగారు ఇప్పటి వరకు? ఎవరికైనా తెలుసా? ఒకసారి ఆలోచన చేయాలి. ఓ ఇలాంటివి అడగడానికి స్కోప్ ఉంటుంది, ఇలాంటివి మాట్లాడడానికి ఇవి ఈ నిరుద్యోగుల దగ్గర, యువకుల దగ్గర నాలెడ్జ్ ఉంటుంది. సో అందుకు ఇలాంటి వాళ్ళు పోటీ చేయాలి. ఇప్పుడు ఏం చేస్తున్నారు, తెలిసి తెలియని ఆ సర్పంచులు ఆ కార్పొరేట్ కంపెనీ దగ్గర పోవడం అంటే సింపుల్గా చెప్పాలంటే కోటి రూపాయల ప్రాఫిట్ ఉందనుకో సంవత్సరానికి ఆ కార్పొరేట్ కంపెనీ రెండు లక్షల రూపాయలు ఆ గ్రామానికి ఖర్చు పెట్టాలి. కానీ ఇక్కడ సర్పంచ్ అభ్యర్థి పోయి సర్పంచ్ పోయి ఏం చేస్తాడు, ఓ యాభై వేలు, ఇరవై వేలు, ముప్పై వేలు అడుకొచ్చుకుంటాడు. కింద వార్డు మెంబర్లకు ఐదు వేలు పదివేలు ఇస్తాడు. మరి అక్కడ నష్టపోతుంది ఎవరు? గ్రామ ప్రజలే కదా. దాని మీద పొల్యూషన్ ఇంపాక్ట్ గ్రామ ప్రజల మీద. ఈ గ్రామ ప్రజల పేరు మీద అక్కడున్న లోకల్ సర్పంచ్, ఆ వార్డు మెంబర్లు తింటున్నట్టే కదా, దోసుకుంటున్నట్టే కదా. సో వాటి మీద క్వశ్చన్ చేయడానికి చదువుకున్న నిరుద్యోగి, చదువుకున్న యువకులు కావాలి.
హ్మ్. హ్మ్.
అందుకు అలాంటి వాళ్ళు కావాలి.
అసలు రాజకీయాల్లోకి పొలిటీషియన్స్ కోట్లు పెట్టి వస్తున్నారు. అసలు ప్రజలకి సేవ చేయడానికి వస్తున్నారా? ఆ కోట్లు వెనక్కి సంపాదించుకుందామని వస్తున్నారా?
దానికి అందరికీ క్లారిటీ ఉంది.
హ్మ్.
ఖచ్చితంగా పెడతాడు. ఈరోజు కోటి రూపాయలు పెట్టినంటే రేపు పొద్దుగాల రెండు కోట్లు మూడు కోట్లు ఎట్లా సంపాదించుకోవాలనే ఆలోచనే ఉంటుంది వాడికి.
అవును.
ఎవరైనా ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, ఎంపీటీసీ అయినా, జెడ్పీటీసీ అయినా, కింద సర్పంచ్ అయినా ఫస్ట్ డబ్బులు పెట్టేటోనే నమ్మొద్దు. ఈరోజు పది లక్షలు ఖర్చు పెట్టిందంటే రేపు ఆడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక యాభై లక్షలు ఎట్లా ఎట్లా సంపాదించాలన్న ఆలోచన చేస్తాడు తప్పితే, అవినీతి చేసి ఎట్లా సంపాదించాలన్న ఆలోచన చేస్తాడు తప్పితే మన ప్రజల కోసం మన కోసం ఎందుకు పనిచేస్తాడు?
హ్మ్. హ్మ్.
సో ఇంకో విషయం మీకు ఇక్కడ చెప్పాలి, ఏ దేశంలో కూడా యువకులు బీరు కోసం బిర్యానీ కోసం పార్టీల జెండాలు మోయడం కానీ, పార్టీల నాయకుల మీటింగ్లో పోవడం కానీ ఉండదు.
హ్మ్. హ్మ్.
కానీ అది ఒక మన దేశంలోనే ఉంటుంది.
దేశంలోనే
అది నిజంగా దురదృష్టకరం. ఇంకో విషయం ఏంటంటే బయటి కంట్రీల్లో ఒక ఎంపీ క్యాండిడేట్ రోడ్డు మీద నడుచుకుంటూ పోతే వాడు పట్టించుకోడు, డేక కూడా డేకడు. కానీ మన దేశంలో ఒక కార్పొరేటర్ కానీ ఒక ఎమ్మెల్యే కానీ రోడ్డు మీదకి వస్తే అక్కడ వందల మంది పోలీసులు సెక్యూరిటీ చేసి, అక్కడ హల్చల్ చేసి, అక్కడ ట్రాఫిక్ అంతా ఆపేసి మూతవాళ్ళు పోయిన తర్వాతనే మనల్ని పంపిస్తారు. ఇలాంటి వ్యవస్థ మారాలి. యువకులు రాజకీయాల్లోకి వస్తే ఇలాంటి వ్యవస్థ మారాలి. ఇలాంటి వ్యవస్థ మారడానికి యువకులు రాజకీయాల్లోకి రావాలి.
అండ్ ఇంకొకటి, యువత కూడా రాజకీయ నాయకుల్ని వాడుకుంటున్నారు, అది మీకు తెలుసా? ఎలా అంటే ఒక తప్పు చేస్తున్నారు, మా భయ్యా ఉన్నాడు చూసుకుంటాడు, ఒక కాల్ చేస్తా అంటున్నారు, అది ఎంతవరకు కరెక్ట్?
నిజం కొంతవరకు అది నడుస్తుంది, నేను కూడా విన్నా. అదే ఇప్పుడు నాలాంటి యువకులు అలాంటి వాటికైతే యాంటీ. నాలాంటి యువకులు లక్షల మంది ఉన్నారు. నేను అది youth కూడా అందరూ కరెక్ట్ అని చెప్పట్లేదు. ఈ దేశంలో ఉన్న మోర్ దెన్ ఫార్టీ పర్సెంట్లో ఉండొచ్చు, three percent four percent people మీరు అన్నట్టు ఉండొచ్చు. మిగతా యువత ఉంది కదా, వాళ్ళ గురించే మాట్లాడుతున్నా నేను. నేను అందులో ఒకరిని ఉంటుంది, మీరు అన్నట్టు డెఫినెట్గా జరుగుతుంది.
అంటే ఒకప్పుడు పవన్ కళ్యాణ్ ముందు ఎలక్షన్స్కి ముందు అతని ప్రచారం ఎలా ఉండేది? అతని ప్రచారంలో ఒక బలం ఉండేది. కానీ వన్స్ ఎలక్షన్స్ అయ్యి ఇప్పుడు డిప్యూటీ సీఎం అయ్యాక ఆ పవర్ ఏమైంది?
పవర్ ఎడిపోయింది, ఆయన పవర్ ఆయనకే ఉంది అంటే నాకు అనిపించింది అంటే నేను పవన్ కళ్యాణ్ అభిమాని, ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేస్తే బాగుంటుంది అనేది ఎందుకంటే ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేస్తే ఎంతో మంది యువకులు కొత్త వాళ్ళకి అవకాశం వస్తుంది.
ఉంది కానీ ఏం చేస్తున్నారు ఒక ఆమె
కొత్త వాళ్ళకి అవకాశం. ఇప్పుడు ఆయన గెలిచిన ట్వంటీ ట్వంటీ వన్ సీట్స్ కూడా కొత్త వాళ్ళే, మంచి యువకుల్ని కొంత మంచిగా సెలెక్ట్ చేసుకున్నాడు. అదే ఇండిపెండెంట్గా పోటీ చేస్తే అక్కడ ఉన్న నూట డెబ్బై స్థానం, నూట డెబ్బై ఆరు నూట డెబ్బై ఒకటి ఆ స్థానాల్లో అంతమంది యువకులకు అవకాశం వచ్చి ఉండేది అనిపించింది నాకు.
hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.